ప్రొద్దుటూరు నుంచి పెంచలకోన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్దాం అనేసి పొద్దున్నే బయలుదేరామండి. అంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట. టిఫిన్ తినలేదు ఇంటి దగ్గర, ఇంకా దారిలో తినేసి వెళ్దాం కదా అనేసి పొద్దున్నే బయలుదేరాము. ఇంకా దగ్గరలో ఉందామనగా బ్రేక్ఫాస్ట్కి అయితే ఆగామన్నమాట. మా ప్లాన్ ఏంటంటే ముందు సోమశిల డ్యామ్ చూసుకుని తర్వాత టెంపుల్కి వెళ్ళేసి ఇంకా వెనకాలే ఫారెస్ట్ మనకి వాటర్ ఫాల్స్ ఉంటాయి, సో అది చూద్దామనేసి, లేదా బీచ్కైనా వెళ్దామని, ఏది వర్కౌట్ అయితే అదనమాట టైంని బట్టి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామని చెప్పాను కదా, ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ తినేసిన తర్వాత ఇంకా 9:30 to 10 ఆ టైంకి అయితే ఈ డ్యామ్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి సోమశిల డ్యామ్ అనమాట. Penna river మీద ఉంటుంది. చాలా బాగుంది. చుట్టూ కొండలే అండి, అసలు భలే ఉన్నాయి అసలు కొండలు, చాలా బాగుంది. గాలి వేస్తే భలే వేసింది అసలు. అండ్ అక్కడ ఆయన ఆ డ్యామ్ లో రివర్ ఆ వాటర్ అనేది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుంది అనేది కూడా క్లియర్ గా చెప్పారు. అండ్ దీనికి సంబంధించిన పూర్తి వీడియో నేను యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశానండి, ఒకసారి చెక్ చేయండి, పైన అయితే లింక్ ఇస్తాను. అండ్ దీని తర్వాత ఇది చూసుకుని మేము పెంచలకోన అయితే వెళ్ళామన్నమాట. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను మీకు అది కూడా, ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.